హలో నమస్తే అండి, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను మీ కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ నేను ఈ మధ్యకాలంలో తీస్తున్న వండర్ఫుల్ ఫ్లాట్స్లో ఒక ఫ్లాట్ అండి ఇది. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫ్లాట్ గురించి నేను చెప్పడం కాదు, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది ఇవాళ తీస్తున్నాను, రేపు సాయంత్రానికి ఉంటుందో పోదో కూడా చెప్పలేని పరిస్థితి అండి. అంత బ్యూటిఫుల్ ఉన్న ఫ్లాట్ని నేను మీ ముందుకు తీసుకురాగలుగుతాను చేస్తున్నాను. కావాల్సుకున్న వాళ్ళు ఇమీడియట్గా నన్ను కాంటాక్ట్ చేయండి, చూడండి. తర్వాత అయిపోతే కూడా మీరు ఏమీ అనుకోవద్దు. సో ఇది వచ్చేసి ఇప్పుడు మీరు చూపిస్తున్న ఈ ఫ్లాట్ వచ్చేసి కంప్లీట్గా చూడండి. ఈ ఫ్లాట్ వచ్చేసి పద్నాలుగు వందల ఎనభై ఐదు ఎస్ఎఫ్టీ అండి. దీనికి ముందర బయట ఎంట్రన్స్ దగ్గర నుంచి కూడా మీకు చూపిస్తా, చూడండి ఒకసారి. ఇది ఇప్పుడు మనము ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నామండి. Fourth floor east north corner ఉన్నటువంటి ఫ్లాటు. ఎంట్రన్స్ కూడా సూపర్ మెయింటెనెన్స్ ఉందండి. కొత్తది, one and half year old flat ఇది. చూడండి ఎంట్రన్స్ బయట కూడా ఎంత బాగుంది ఏంటనేది మీకు తెలిసిపోతుంది. ఫస్ట్ బయట నుంచి చూపిస్తున్నా. ఈస్ట్ నార్త్ కార్నర్ ఉన్నటువంటి ఈ ఫ్లాట్ని మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇది సిట్ అవుట్ అండి మీకు చూపించేది. ఇది వచ్చేసి ఫోర్టీన్ ఎయిటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ. తర్వాత యూడిఎస్ వచ్చి fifty one point five square yards వస్తుంది దీనికి. ఈ ప్రదేశంలో వన్ ల్యాక్ దాకా గజం ఉందండి. ల్యాండ్ కాస్ట్ మీకు almost fifty five lakhs to sixty lakhs ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి కరెక్ట్గా kothapeta విక్టోరియా మెట్రో స్టేషన్కి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే మీకు ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇటు సరూర్నగర్ పోయే రూట్లో వస్తుందండి. చాలా నియర్ టు నియర్ పాయింట్. ఇప్పుడు మీరు ఇక్కడ చూసింది ఇది సిట్అవుట్ కింద ఇచ్చారండి ఓనర్స్. మీరు అడగచ్చు ఎందుకు వీళ్ళు అమ్మేస్తున్నారు ఇంత బాగా చేయించుకొని అని. ఇది వచ్చేసి సిట్అవుట్ అండి, ఎంట్రన్స్ హాల్లో సిట్అవుట్. మీరు చూడండి చాలా స్పేషియస్గా ఫోర్టీన్ ఎయిటీ ఫైవ్లో వచ్చినటువంటి ఫ్లాట్ ఇది. ఇది పైన కూడా చూడండి ఎంత బాగా చేయించుకున్నారు అనేది మీకు తెలిసిపోతుంది. ఇది వచ్చేసి వాళ్ళు వేరే దేశానికి వెళ్ళిపోతున్నారండి ఉద్యోగరీత్యా, అందుకని ఇది రెంట్కి ఇస్తే మళ్ళీ పాడిపోతున్న ఉద్దేశంతో అమ్మడం జరుగుతుంది. ఇది అక్కడికి అయిపోయిందండి, అది సిట్అవుట్. మధ్యలో మీకు ఈ విధంగా చక్కగా ఓనరే దగ్గరుండి చేయించుకున్నారండి. దాదాపు పద్నాలుగు లక్షల దాకా ఈ వుడ్ వర్క్, ఫాల్ సీలింగ్ అంతా పదిహేను లక్షల దాకా అయిందండి వీళ్ళకి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా వచ్చిందండి ఇక్కడ. ఈ డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా మీకు మీరు చూడొచ్చు, చాలా స్పేషియస్గా చాలా పెద్దగా మీకు ఇచ్చారు కంప్లీట్గా. ఈ డైనింగ్ ఏరియా పక్క నుంచే మీకు ఇట్లా బయటకి ఇటువైపు ఒక బాల్కనీ కూడా ఇచ్చారు. ఈ బాల్కనీ కూడా చూడొచ్చు. నేను ఈవినింగ్ టైంలో తీస్తున్నానండి ఇది. మార్నింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఇది. చక్కగా బాల్కనీ కానీ ఎక్కడా కూడా ఆయన పాయిష్గా చేయించుకున్నటువంటి ఒక బ్యూటిఫుల్ ఇది. ఇగో ఇక్కడ మీకు రావచ్చు. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇటు ఇటు పక్కకి వస్తే మీరు ఇది కిచెన్ వచ్చింది. ప్రాపర్టీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్కు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇది కిచెన్ అండి. ఈ కిచెన్లోనే ఇటు పక్కన మీకు చూడొచ్చు, చక్కగా దేవుడిది కూడా ఇటు పక్కకి ఇట్లా పెట్టుకున్నారండి వీళ్ళు. ఇది ఎక్కడ కూడా ఏ ప్లేస్లో కూడా ఎక్కడ కూడా వాళ్ళు కాంప్రమైజ్ కాలేదు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ చేయించుకున్నారు. నేను చెప్పడం కాదు, చూపిస్తుంటేప్పుడు నాకే ఎంత హ్యాపీయెస్ట్ ఫీలింగ్ వస్తుంది. అటువంటిది మీరు కళ్ళతో చూస్తే మీకు కూడా ఎలా ఉంటుందనేది నేను చెప్పనండి. ఇంత కష్టపడి చేయించుకొని వాళ్ళు రెంట్కి ఇచ్చితే పాడైపోతుందన్న ఒక ఉద్దేశంతో అమ్మడమే తప్ప ఇంకోటి ఏం లేదు. వాష్ ఏరియా ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలోనే కంప్లీట్గా చెప్తాను కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేయడం వల్ల మీకు ప్రాపర్టీ డీటెయిల్స్ అనేవి ఏవి మీకు అందవు. మంచి car parking, maintenance with C C T V generator ఉంది. ఇది ఇది వచ్చేసి మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చాలా స్పేషియస్గా మాస్టర్ బెడ్రూమ్ ఉంది. పద్నాలుగు వందల ఎనభై ఐదులో మీకు master bedroom with wood work చూడండి. నేను చెప్పడం కాదు, స్మూత్గా ఉంది వుడ్ వర్క్ ఏంటి అనేది నేను చెప్పడం కాదు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ తోటి వచ్చిందండి. ఇక్కడ కంప్లీట్గా మీకు ఎక్సలెంట్ వ్యూ తోటి ఉన్న ఒక ఫాల్ సీలింగ్ కూడా మరీ ఇదిగా లేకుండా చక్కగా నీట్గా చేయించుకున్నారు. ఆ ఫాల్ సీలింగ్ కానీ మీరు చూసుకోవచ్చు, ఎంత బాగుంది వుడ్ వర్క్ అయితే ఎంత బాగుంది, ఏంటి ఎలా చేయించుకున్నారు అనేది మనం చెప్పడం కాదండి. కొన్ని వస్తువుల్ని మనము చూడటంలోనే మాకు దాని మీద ఎంతటి బాగా చేయించుకున్నారు అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. ఇటు చూడండి, ఇది కామన్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది కంప్లీట్గా చూడొచ్చు. ఎక్కడ కూడా మెటీరియల్ కూడా ఫస్ట్ క్లాస్ మెటీరియల్ వాడారండి. ఎక్కడ వాష్ ఏరియాస్లో కూడా అన్నిట్లో కూడా ప్లంబింగ్ ఐటమ్స్తో సహా బ్రాండ్వే ఉన్నాయి కంప్లీట్గా. ఇక్కడి నుంచి మీరు ఇలా వచ్చారంటే మీరు ఇటు రావటం వల్ల మీకు ఇక్కడ ఎదురుగా మీకు కనిపిస్తున్నది ఇంట్లో కామన్ టాయిలెట్. ఇది కామన్ టాయిలెట్ అండి, చూడొచ్చు కంప్లీట్గా కామన్ టాయిలెట్. కామన్ టాయిలెట్కు పక్క నుంచి ఇటు పక్కకి రావటంతో మీకు సెకండ్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఎక్కడ లావిష్గా చేయించుకున్నారంటే ఫర్నిషింగ్ అనేది మామూలుగా చేయించుకోలేదు, వెరీ లావిష్ ఫర్నిషింగ్ చేయించుకున్నారు వీళ్ళు. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నుంచి పిల్లల రూమ్లో మీరు చూడొచ్చు, ఎక్కడ కూడా డ్రెస్సింగ్ టేబుల్ కానీ ఇది కూడా పిల్లల రూమ్లో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఆ వుడ్ వర్క్ కానీ ఇవన్నీ కూడా మీరు దగ్గరగా చూడండి. ఈ మంచాలు కూడా అటాచ్ మంచాలండి, ఇలానే ఇచ్చేయటం జరుగుతుంది. చూడొచ్చు ఎంత నీట్గా ఉంది ఏంటి అనేది చూడండి. మంచం కానీ చేయించిన ఎంత బాగా చేయించుకున్నారు అనేది మీకు నేను చెప్పడం కాదు, ఎక్కడికక్కడ మీకు బ్యూటిఫుల్ వర్క్ అనేది చేయడం జరిగింది. ఇందులో కూడా ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. ఈ కింద వైపు నైట్ లైట్ అది అంటే చూడండి, సో ఇది మనము ఎస్పెషల్లీ నా ఛానల్లో నేను చెప్పడం కాదండి, మంచి ప్రాపర్టీ దొరకడం అనేది కూడా ఈ రోజుల్లో డబ్బులు పెట్టినా కష్టం అంటే దొరకడం. అలా దొరికినప్పుడే మనం దాన్ని వెంబడే క్యాప్చర్ చేసుకోవాలి, అంటే తీసుకోవాలి. ఆలోచించిన కొద్దీ ఇంత మంచి మంచి ప్రాపర్టీస్ దొరకవండి. పద్నాలుగు పదిహేను ఫ్లాట్లు కూడా మా దాంట్లో కనిపిస్తున్నవి ఇంకా మీకు కోటి రూపాయల పైన ఉన్నాయి. అలాంటిది మీకు ఈ టైంలో మీకు ఇక్కడ కోటి రూపాయలు అండి ఇది చెప్తున్న రేటు. ఇది చూడండి, ఇది థర్డ్ బెడ్రూమ్. ఇందులో పిల్లలు, చిన్నపిల్లలు వాళ్ళకి సామాన్లు అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నారు, వాడుకోవట్లేదు. ఇది థర్డ్ బెడ్రూము. దీనికి నాన్ అటాచ్డ్ అండి ఇది. కాకపోతే ఇటు పక్క నుంచి వుడ్ వర్క్ కూడా మొత్తం చేస్తున్నాయి, చూడొచ్చు. వుడ్ వర్క్ కానీ అన్నీ కూడా ఫుల్లీ ఫినిషింగ్ కంప్లీట్ చేసినటువంటి ఇది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మోర్ డీటెయిల్స్ కంపల్సరీగా మీరు చూడాలి అనుకున్నప్పుడు మమ్మల్ని సంప్రదించండి. చెప్తున్నాను కదండి మళ్ళీ మీకు, ఇది ఇమీడియట్గా తొందరగా కావాలనుకున్న వాళ్ళు చూస్తే కనుక మంచిదండి. ఎందుకంటే ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు అయిపోతుందని మటుకు నేనైతే చెప్పలేను. అంతవరకు క్లారిటీగా నేను చెప్తున్నానండి విషయం. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఒకసారి మళ్ళీ చెప్తాను. అలాగే మీకు కింద కూడా మీకు ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను చూపిస్తాను. నైట్ టైంలో అయినా కానీ చాలా బ్యూటిఫుల్ ఉందండి, కింద ఎట్లా ఉంది ఏంటి అనేది. దీని డీటెయిల్స్ టోటల్ పద్నాలుగు వందల ఎనభై ఐదు ఎస్ఎఫ్టీ, తర్వాత U D S fifty one point five square yards. ఇది వచ్చేసి టూ ఇయర్స్ ఓల్డ్ అయినటువంటి అపార్ట్మెంట్, ఫోర్త్ ఫ్లోర్లో ఉంది, ఈస్ట్ నార్త్ కార్నర్ ఉంది. ఇది వచ్చి లోన్ కూడా ఉంది. మీకు లోన్ కావాలంటే ఎంతైనా తీసుకోవచ్చు. ఎస్బీఐలో లోన్ ఉంది, మీకు ఎస్బీఐలో కావాలంటే తీసుకోవచ్చు, మీ ఇష్టం, సబ్జెక్ట్ ఎక్కడైనా తీసుకోవచ్చు అండి. దీని నుంచి మరిన్ని వివరాలు తెలియాలంటే మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ చూపించేటందుకు ఒక్క రూపాయి తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది వన్ సిఆర్ లోపల అయితే టూ పర్సెంట్ ఉంటుంది, వన్ సిఆర్ అబోవ్ మీకు వన్ పర్సెంట్ ఉంటుంది. ఇది ప్రతిసారి నా దాంట్లో చెప్తాను. లోన్ దగ్గర నుంచి కొన్న దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు నాది బాధ్యత. So thank you very much. అలాగే కింద కూడా మీరు ఒక్కసారి రండి, చూపిస్తాను, అది కూడా చూడండి. కావాలనుకున్నారు ఇమీడియట్గా సంప్రదించమని కోరుతున్నాను. Thank you, thank you very much. This is Kalyan. నమస్తే.